శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈరోజు భిక్షకు ఈ రూపంలో మీ ఇంటికి వస్తున్నాను, ఆహ్వానించి ఆహారం పెట్టు, మరుక్షణమే అద్భుతాన్ని చూస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నువ్వు నన్ను చూడాలని ఆశపడుతున్నావు కదా తల్లి, నీ మనసులో ఎన్నో రకాల ఆలోచనలు మొదలవుతున్నాయి. ఎటువంటి దారిలో వెళ్తున్నావో నీకు కూడా తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నావు కదా బిడ్డా. నువ్వు వెళ్తున్న దారి సరైనదో కాదో నేను నీకు తెలియచేస్తాను. దానికన్నా ముందు నీకు నా దర్శన భాగ్యాన్ని కలిగించబోతున్నాను బిడ్డా. ఈరోజు భోజనానికి నీ ఇంటికి వస్తాను తల్లి. నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నేనే వచ్చానని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మి నువ్వు నాకు ఆహారం కానీ లేదంటే నీ దగ్గర కలిగి ఉన్నంత వరకు ఏదైతే ఉంటుందో అది నాకు పెట్టు చూడు. నీకు సరైన మార్గాన్ని మరుక్షణమే నేను చూపిస్తాను బిడ్డా. అది ఎలా ఏంటి అన్నది పూర్తిగా తెలియాలంటే ఈ చిన్న కథ ద్వారా అయితే తెలుసుకో అని మన బాబాగారైతే ఒక చిన్న కథ ద్వారా అయితే మనకి తెలియజేయాలనుకుంటున్నారండి. అయితే ఆయన మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఒక ఊరిలో సాధారణ కుటుంబంలో పెరుగుతున్న ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. అయితే వీళ్ళకి వాళ్ళ స్నేహితులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కొన్ని కష్టాల్లో ఉన్నారని వీళ్ళు కొంతమంది దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళకి ఇప్పించి మధ్యలో హామీ కింద ఉన్నారు. అయితే వీళ్ళని మోసం చేసి వాళ్ళు ఎక్కడికో పారిపోయారనమాట డబ్బు తీసుకుని. అయితే నిన్ను మోసం చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతే డబ్బు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మీరే కట్టాలని వీళ్ళు గొడవ చేస్తూ ఉంటారు. ఇదే విధంగా వాళ్ళు రోజు కూడా టార్చర్ చేస్తూ వీళ్ళు భయపెడుతూ ఉంటారనమాట. అయితే ఇలా ఉండగా ఇద్దరు అన్నదమ్ములకి కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారనమాట. అయితే ఏమనుకుంటున్నారంటే, మనకున్న ఒక్కగానొక్క ఇల్లు ఏదైతే ఉందో దాన్ని అమ్మి ఇచ్చి వీళ్ళకి అప్పు అనేది తీర్చేయచ్చు, మనకున్న డబ్బులతోటి ఏదో ఒక విధంగా ఒక వ్యాపారం అనేది పెట్టుకోవచ్చు, ఎక్కడ ఉన్నారో వాళ్ళని కనిపెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు మనం వసూలు చేద్దాము, ముందుగా మన దగ్గర ఉన్న ఇల్లు అయితే అమ్మకం అనేది పెట్టొచ్చు అని ఆ విధంగా వీళ్ళిద్దరు అనుకుంటారు. అయితే అమ్మడానికైతే ఇల్లు పెడతారనమాట. రెండు మూడు నెలలైనా సరే ఒక్కరైనా సరే ఇల్లు కొనుక్కోవడానికి ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. వీళ్ళిద్దరికీ కూడా చాలా కష్టంగా అనిపించింది. ఇక జీవితంలో బ్రతకడమే వేస్ట్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చాలా విధంగా టార్చర్ పెట్టి పరువు తీసేస్తున్నారు. ఇంటికి వచ్చి మరీ గొడవ చేయడంతో వీళ్ళు నలుగురిలో కూడా తలెత్తుకుని తిరగలేకపోతున్నారు. ఇంకా దీనికన్నా మనం చావడమే నయం, మనకు వేరే మార్గం లేదని వీళ్ళిద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అంతే, మన బ్రతుకంతే, మన జీవితం కూడా అంతే, మన తలరాత కూడా అంతే. మనల్ని పుట్టించిన బ్రహ్మదేవుడు కూడా మన తలరాతను మార్చలేరు. ఏ విధంగా కూడా మన తలరాతన ఆ బ్రహ్మదేవుడు కూడా మార్చలేరన్నయ్య అని ఏ దేవుడు కూడా మొక్కవద్దని వీళ్ళిద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారనమాట. కంటికి నిద్ర లేకుండా, కడుపుకు తిండి లేకుండా వాళ్ళు చాలా అవమానాలు ఇంట్లోనే పడుతూ ఉంటున్నారనమాట. బయటికి వెళ్తే ఎక్కడ నలుగురు పిలిచి ఈ విధంగా అడుగుతారని వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నారు. బయట కూడా వెళ్లకుండా లోపలే మగ్గిపోతున్నట్లుగా కుమిలిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్లకున్న ప్రాబ్లం అటువంటిది. ఇలా జరుగుతూ ఉండగా ఆయనకు ఒక సందేశం అయితే ఒక ఫోన్లో ఒక సందేశం వచ్చింది. ఆ సందేశం ఏంటంటే, ఈ రోజున ఒక సందేశం పంపించారు. ఏంటంటే, బిడ్డ, ఈ రోజు నీకున్న బాధకి నేను పరిష్కారం చూపిస్తాను. నేను నీ ఇంటికి వస్తున్నాను. నీ దగ్గర ఏదైతే ఉందో అది నాకు ఆహారంగా పెట్టు బిడ్డ. నువ్వు ఆహారం పెట్టిన దాన్ని బట్టి నువ్వు చేసిన పాపకర్మలు ఏదైతే ఉందో దాన్ని నేను తొలగిస్తాను. ఇక నీకున్న కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను బిడ్డ. నీకు ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరికి వస్తానో తెలియదు, కానీ వచ్చింది నేనే అని గుర్తించి నాకు నీ దగ్గర ఉన్న ఆహారం అయితే పెట్టి చూడు. ఆ తర్వాత నువ్వు ఏం చేయాలనేది నేను నీకు ఒక మార్గం చూపిస్తానని ఈ విధంగా అయితే ఆ రోజు బాబాగారి ద్వారా ఒక సందేశం అయితే వాళ్ళకి వచ్చింది. ఇక ఆ సందేశం వచ్చిన తర్వాత ఆ రోజున వాళ్ళ ఇంటికి ఒక కుక్క అనేది వస్తుంది. అది ఒక నల్ల కుక్క. ఆ నల్ల కుక్క వాళ్ళు ఎప్పుడు కూడా చూడలేదు. ఆ వీధిలో కూడా వాళ్ళు ఎప్పుడు కూడా చూడలేదు. అయితే ఆ నల్ల కుక్క వచ్చి వాళ్ళ ఇంటి ముందు నిల్చుని ఉందన్నమాట. అయితే వీళ్ళు చూసినా సరే దాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే baba ఇచ్చిన సందేశం వాళ్ళకి గుర్తులేదు, వాళ్ళు మర్చిపోయారు కూడా. అయితే వచ్చిన కుక్క లోపలికి వస్తుందని ఇంకా తరిమి తరిమి కొట్టారు. అది కరుస్తుందేమో, ఇంట్లోకి వచ్చి ఏమైనా వస్తువులు నాశనం చేస్తుందేమో అని ఇంటికి వచ్చిన కుక్కనైతే వాళ్ళు పంపించేశారు. ఇంకా అలా పంపించేశాక ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక ఆలోచన అనేది వాళ్ళకి వచ్చింది. నిన్న sai అనుకోకుండా సందేశం వచ్చింది కదా, sai మనకు ఒక సందేశం ఇచ్చారు, ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తానని చెప్పారు, మనకు అసలు గుర్తే లేదు. ఏదైనా సరే మన దగ్గర కొంత ఆహారం ఉంది కదా, కనీసం దానికైనా పెడదాము. కనీసం వచ్చింది baba కాకపోయినా సరే ఆకలైనా తీరుతుంది కదా, ఉండు అది ఎక్కడ ఉందో చూద్దాం, దాన్ని నేను తీసుకువస్తానని అన్న అయితే దాన్ని తీసుకురావడానికి అయితే వెళ్తాడు.
అలా తీసుకువచ్చిన తర్వాత ఆ కుక్కకి కాస్త ఆహారము నీళ్లు పెడతారనమాట. అది అవన్నీ తిన్న తర్వాత ఆ కుక్క అనేది కొంచెం నవ్వుతున్నట్టుగా ఫేస్ పెట్టి బౌ బౌ అని రెండుసార్లు అరిచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు అన్నదమ్ములు అనుకుంటారు, మనం చనిపోవాల్సినంత వేరే మార్గం ఎక్కడ కూడా దొరకదని అనుకుంటారు కదా. రేపు మనం చనిపోవాలి, మనం ఏం తినాలనుకున్నా సరే అది ఈ రోజు తెచ్చుకొని మనం ఈరోజు శుభ్రంగా కడుపు నిండా తినేద్దాం అని వాళ్ళు శుభ్రంగా తిని రేపు చనిపోవచ్చని వారిద్దరు కూడా అనుకుంటారు. అయితే వారు ఏవేవి తినాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా తెచ్చుకుని శుభ్రంగా తినేస్తారు. ఇంకా లాస్ట్లో తిన్న తర్వాత కొంచెం విషం అనేది ఆ ఆహారంలో కలుపుకొని తిని చనిపోవాలని నిర్ణయించుకుంటారనమాట. అలా నిర్ణయించుకొని అలా కూర్చుని చూస్తూ ఉండగా తలుపు సౌండ్ అయితే వస్తుంది. ఎవరు వచ్చారని తలుపు తీసి చూడగా బయట నిన్న వచ్చిన ఒక నల్ల కుక్క అయితే వచ్చింది. అయితే దాని నోట్లో ఒక బ్యాగ్ అయితే ఉంది. అది బ్యాగ్ పట్టుకుంటూ తలుపు కొడుతుంది. అయితే ఆ కుక్కను తరుముకుంటూ వెనక ఇద్దరు వ్యక్తులు కూడా వచ్చారు. ఇద్దరు వ్యక్తులు కూడా వచ్చి ఈ విధంగా అడుగుతున్నారు, మీకు ఒక మా దగ్గర నుంచి ఒక బ్యాగ్ అయితే ఈ కుక్క పట్టుకుని వచ్చేసింది, ఈ విధంగా జరిగిందంతా చెప్తారు. అప్పుడు వీళ్ళు అంటారు, ఈ కుక్కకి మాకు ఎటువంటి సంబంధం లేదు ఈ విధంగా అంటారనమాట. అయితే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అలా అంటే పాయిజన్ బాటిల్ని ఆ డబ్బా వీళ్ళ వెనక కనిపిస్తుంది వాళ్ళకి. అయితే ఏంటి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు చనిపోవాలనుకుంటున్నారని వీళ్ళిద్దరు అన్నదమ్ములిద్దరిని వాళ్ళు అడుగుతారు. అయితే వీళ్ళు జరిగిందంతా కూడా వాళ్ళకు జరిగిన సమస్య కూడా మొత్తం కూడా చెప్తారు. అయితే వాళ్ళు ఇల్లు అమ్మాలనుకుంటుంది అవన్నీ కూడా చెప్తూ ఉండగా అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులకి వాళ్ళు అంటారు, మేము ఇల్లు కోసమే వెతుకుతున్నాము, ఇల్లు ఎక్కడా దొరక్క మేము వెతుకుతూ ఉండగా ఈ కుక్క మా చేతిలో ఉన్న ఏదైతే బ్యాగ్ ఉందో దీన్ని పట్టుకుని మీ ఇంటికైతే తీసుకువచ్చింది. అంటే దీని అర్థం ఏమిటంటే మీ ఇల్లు మమ్మల్ని కొనుక్కోమని ఆ దేవుడే మాకు సెలవిచ్చినట్టు ఉన్నాడు కాబట్టి ఇదంతా కూడా ఆ దేవుడు అనుగ్రహంతో జరిగిందని మాకు అనిపిస్తుంది. ఈ ఇల్లు అంటే మేము ఇలాంటి ఇల్లు కొనడం కోసమే మేము ఇన్నాళ్ళుగా వెతుకుతున్నాము, మాకు ఎన్ని ఇల్లున్నా కూడా మాకు నచ్చలేదు, మీ ఇల్లు మాకు బాగా నచ్చింది, మేము వెంటనే మీ ఇల్లు కొనుక్కుంటున్నానని చెప్పగానే ఇద్దరు అన్నదమ్ములు ఎంతో ఆనందం పడిపోయారు. వాళ్ళ ఆనందం మాటల్లో చెప్పలేమన్నమాట. అప్పుడు వెంటనే వాళ్ళిద్దరికీ baba ఇచ్చిన సందేశం ఏదైతే ఉందో అది గుర్తొచ్చింది. ఎందుకంటే ఆ కుక్క ఎవరో ఆ జీవులో మన బాబాగారు ఉన్నారని వాళ్ళు తెలుసుకున్నారు. అదేవిధంగా వాళ్ళ ఇల్లు అనేది అమ్మకం అంటే అమ్మి అమ్మేశారనమాట. ఆ డబ్బులతో వారుకున్న అప్పులన్నీ తీర్చేశారు. నెల రోజుల్లో వారి స్నేహితులు ఎవరైతే డబ్బులు పట్టుకుని వెళ్ళిపోయారో వాళ్ళిద్దరిని కూడా వెతికి పట్టుకుని వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని రోజులకు ఆ డబ్బులు అనేది వసూలు చేసుకున్నారు. అదేవిధంగా వసూలు చేసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంకొక చోట ఇల్లు కొనుక్కొని చక్కగా వ్యాపారం కూడా పెట్టుకున్నారు. విన్నారు కదండి, ఈరోజు మన baba మనకు అందిస్తున్న సందేశం వాళ్ళ జీవితంలో జరిగిన అదొక అద్భుతం. ఆ అద్భుతం మన జీవితంలో కూడా ఏదో ఒక రోజు జరుగుతుందనే నమ్మకంతో మన sai చెప్పినట్లుగానే మనం ఈ విధంగా చేశామంటే చాలు, మనకి మన sai ఏదో విధంగా మనల్ని రక్షించి కాపాడి మన సమస్యకు ఒక పరిష్కారం అనేది చెప్తారు. కాబట్టి మనం ఎటువంటి మార్గం వెళ్ళాలనేది మన sai మనల్ని చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అధైర్యపడకుండా ఎలాంటి సమస్య వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాలి.
నా sai నా వెనకే ఉన్నారు. ఏ సమస్య వచ్చినా సరే ఆయన చూసుకుంటున్నారు. ఆలస్యం అయ్యిందంటే దానికి ఏదో ఒక అర్థం ఉందని అర్థం చేసుకుని మీరు ముందుకు వెళితే మీకున్నటువంటి ఎలాంటి కష్టమైనా సరే అదొక పెద్ద కష్టంలా అనిపించదు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈ సందేశం ద్వారా, అంటే ఈ కథ ద్వారా మనకి ఒక అద్భుతమైన సందేశం అయితే అందించారు. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.